అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఇవాళ మనం చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన టిఫిన్ కాంబో చూడబోతున్నాం. బాగా కరకరలాడే ఇన్స్టెంట్ సొరకాయ దోశతో పాటు చాలా ఈజీ అండ్ టేస్టీ అయిన ఉల్లిపాయ కారం chutney ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ రెసిపీకి నేను ఒక చిన్న సొరకాయ తీసుకున్నాను. సో తోలంతా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచానమాట. ఇప్పుడు దీంట్లో గింజలు లేవు, ఇది బాగా మంచి లేత సొరకాయ. సో గింజలు ఏం లేవు కాబట్టి నేను అట్లానే దీన్ని వేస్తున్నాను. సపోజ్ గింజలు ఉంటే అవి తీసేసి మీరు రుబ్బుకోవచ్చు. సో ఇది తీసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ రెసిపీకి పిండి కోసం నేను ఆల్రెడీ 1 కప్పు పచ్చి బియ్యం, అరకప్పు మినపప్పు అండ్ 2 టీ స్పూన్లు మెంతులు వేసి ఆల్రెడీ నానబెట్టాను. ఒక 3 గంటల సేపు నానబెట్టేశాను. ఇప్పుడు నీళ్ళన్నీ తీసేసి మనం ఇవన్నీ వేసి రుబ్బేయాలన్నమాట. లాస్ట్ వీక్ మన ఛానల్లో స్పెషల్ పనసకాయ దమ్ బిర్యానీ చేశాము. సపోజ్ మీరు అది మిస్ అయ్యి ఉంటే దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఫస్ట్ మనం నానబెట్టిన బియ్యాన్ని మినపప్పుని మిక్సర్ జార్లో వేసుకుందాం. బియ్యం మినపప్పు వేసేసాం. నెక్స్ట్ ఇప్పుడు మనం సొరకాయని వేసుకుందాం. సగమే వేస్తున్నాను, కొంచెం రుబ్బిన తర్వాత మిగతాది కూడా వేసేస్తా. దీంట్లో ఒక ముక్క అల్లం ప్లస్ తరిగి వేస్తున్నాను. 4 పచ్చిమిర్చి. సపోజ్ మీకు కారం ఎక్కువగా ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించుకోవచ్చు. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ కల్లుప్పు, ఇది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం నీళ్లు లేకుండా ఫస్ట్ నేను రుబ్బుతున్నాను లైట్గా. కాయ అట్లానే ఉంది, ఇంకా రుబ్బలేదు. సో మిగతా కాయ కూడా వేసేసి సొరకాయని కూడా వేసేసి కొంచెం నీళ్ళు పోసి ఒకేసారి రుబ్బేద్దాం. నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకోండి. సో బాగా రుబ్బేసాను నేను పిండిని. సపోజ్ మీకు మొత్తం ఒకేసారి మిక్సీలో వేస్తాం కష్టంగా ఉంటే సగం సగం చేసుకొని 2 బ్యాచెస్గా మీరు రుబ్బుకోవచ్చు. సో పిండి ఎలా ఉందో చూద్దాం. ఇది మరీ ఫైన్ పేస్ట్గా ఉండదండి, లైట్ కోర్స్నెస్ ఉంటుంది దీంట్లో. అండ్ నేను ఫస్ట్ ఎంత నీళ్లు పోసానో అంతే, దాని తర్వాత నేను మళ్ళీ నీళ్లు పోయలేదు. ఎందుకంటే మనం సొరకాయ వేస్తున్నాం కాబట్టి దాంట్లో న్యాచురల్గానే కొంచెం మాయిశ్చర్ కంటెంట్ ఉంటుంది. సో మన పిండి రెడీ అనమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో మార్చేసుకుందాం.
మన sorakaya dosa బ్యాటర్ రెడీ అండి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఇది ఇన్స్టెంట్ దోశ అనమాట. సో దీన్ని మీరు ఓవర్ నైట్ ఫర్మెంట్ చేస్తానికి ఉంచక్కర్లేదు. జస్ట్ సోకింగ్ టైం మీకు ఒక 3 అవర్స్ పడుతుంది. తర్వాత రుబ్బిన వెంటనే ఒక 10 మినిట్స్లో మీరు దీన్ని రెడీ చేసేసుకోవచ్చు. పిండి బాగా థిక్గా ఉంది. సో దీంట్లో మనం కొంచెం నీళ్ళు యాడ్ చేసి దీన్ని ఒక మంచి డ్రాపింగ్ కన్సిస్టెన్సీకి తీసుకురాబోతున్నాను. సో మరీ డైల్యూట్ చేయొద్దు పిండిని, జస్ట్ ఒక 2 to 3 tea spoons వేస్తే చాలు. చూసారు కదండి. సో పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. సో మరీ పలసగా లేదు, మరీ గట్టిగా కూడా లేదు, ఇట్లా డ్రాపింగ్ కన్సిస్టెన్సీ చూసారా. సో ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉంటే మీకు కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం దోశలు వేస్తాం, స్టార్ట్ చేద్దాం. సో దోశ పెనాన్ని వేడి చేసుకోండి. నేను ఇక్కడ నాన్ స్టిక్ తవా యూస్ చేస్తున్నాను. సో మీరు ఇంట్లో ఏ దోశ పెనం వాడుతున్నారో దాంట్లో మీరు చేసుకోవచ్చు. జస్ట్ ఒక 2 డ్రాప్స్ నెయ్యి వేసేసి ఒకసారి పెనాన్ని తుడిచేస్తున్నాను. సో దోశల్లో నెయ్యి వేస్తే నాకు చాలా ఇష్టం. సో యూజువల్గా నేను ఇంట్లో దోశల్లో నెయ్యి వేసుకునే తింటాను. ఓవర్ హీట్ చేయొద్దు పెనాన్ని. సో ఇట్లా ఒక గరిటె తీసుకొని పెనం మీద వేసి జస్ట్ మెల్లిగా తిప్పుకోండి. ఇట్లా వేసిన తర్వాత హీట్ని కొంచెం పెంచుకోవచ్చు. సో మీడియం హైలో పెట్టేసి ఇప్పుడు నేను నెయ్యి పోస్తున్నాను. సపోజ్ మీకు నూనె ఇష్టమైతే మీరు నూనె కూడా వేసుకుని దోశలు వేసుకోవచ్చు అనమాట. అసలు వేసిన వెంటనే ఆ వాసన ఎంత కమ్మగా ఉందో, చాలా మంచి కమ్మటి వాసన అనమాట. పర్సనల్గా నాకు దోశలు అంటే చాలా ఇష్టం. సో ఎలాంటి దోశలైనా కూడా నేను చాలా ఇష్టంగా తింటాను. సో మీకు ఇంట్లో ఎలాంటి దోశలు చేసుకుని తింటే ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. కొంచెం బాగా బ్రౌన్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. కొంచెం పేషెంట్గానే <laughs> చేయాలి ఈ దోశలు. ఒక పక్క బాగా రోస్ట్ అయింది, మనం తిప్పేద్దాం ఇంకా దోశని. వావ్ వావ్, అసలు చూడండి బ్రహ్మాండం గీ రోస్ట్.
సో మన sorakaya dosa రెడీ. చూడండి ఎంత సూపర్ క్రిస్పీగా వచ్చిందో, పర్ఫెక్ట్. అయితే చేసిన వెంటనే సర్వ్ చేస్తే చాలా ఎంజాయ్ చేయొచ్చు. బాగా క్రిస్పీగా గీ రోస్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. సో మీకు నచ్చిన చట్నీస్తో మీరు ఎంజాయ్ చేయొచ్చు.
ఉల్లిపాయ chutney చేయడానికి ఇక్కడ నాకు అన్ని పదార్థాలు రెడీగా ఉన్నాయి. సో ముందుగా నేను ఒక వెడల్పాంటి ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ అంత మినపప్పు వేసి వేయించాలి. ఇవి బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత తరిగిన 4 ఉల్లిపాయలు వేసి వేయించాలి. వీటిని బాగా కలిపి 2-3 నిమిషాలు వేయించాలి. 3 నిమిషాల తర్వాత ఇందులో చిన్నగా తరిగిన అల్లం, 12 చిన్న వెల్లుల్లి రెబ్బలు వేసి కలపాలి. ఇందులో సరిపడ కారం కోసం నేను 12 బ్యాద్గి ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇవి లేకపోతే మీరు కాశ్మీరీ ఎండుమిరపకాయలు లేదంటే మన గుంటూరు మిరపకాయలు కూడా వాడుకోవచ్చు. ఉల్లిపాయల క్వాంటిటీకి తగ్గట్టు ఎండుమిరపకాయల్ని అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ నేను 4 చిన్న చింతపండు ముక్కలు కూడా వేస్తున్నాను. దీనివల్ల చట్నీలో కాస్త పులిపు యాడ్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో 1.5 టీ స్పూన్ల కల్లుప్పు వేసి ఇదంతా బాగా కలపాలి. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మీరు మామూలు ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వీటన్నిటిని వేయించాలి. ఉల్లిపాయలు మరీ బ్రౌన్గా అవ్వాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇందులో పచ్చిదనం పూర్తిగా పోయిన తర్వాత నేను పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెడుతున్నాను. ఈ పదార్థాలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసి వీటితో పాటు 1 టీ స్పూన్ అంత బెల్లం పొడి కూడా వేస్తున్నాను. ముందు నీళ్లు ఏమాత్రం పోయకుండా వీటిని ఒక్కసారి రుబ్బాలి. ఆ తర్వాత మూత తీసి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ చట్నీని మెత్తగా రుబ్బి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, chutney ఎంత కలర్ఫుల్గా స్మూత్గా ఉందో. మనకి కావాల్సిన కరెక్ట్ కన్సిస్టెన్సీ ఇదే అని చెప్పచ్చు. ఇది రెడీ అయింది కాబట్టి నేను దీన్ని పక్కన పెడుతున్నాను. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు వేయడమే మిగిలింది. దానికోసం ఒక తాలింపు గిన్నెలో కొద్దిగా నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ అంత జీలకర్ర వేసి వేయించాలి. ఇందులో సగానికి కట్ చేసిన 2 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి పావు టీ స్పూన్ అంత ఇంగువ వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి.
చివరగా కొన్ని ఫ్రెష్ కరివేపాకులు కూడా వేస్తున్నాను. ఈ వేడికి ఇవి కూడా బాగా వేగుతాయి. తాలింపు తయారైంది కాబట్టి దీన్ని చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అంతే, ఉల్లిపాయ chutney తయారైనట్టే. దీన్ని వేడివేడి ఇడ్లీలతో నేను సర్వ్ చేయబోతున్నాను. ఇలాంటి మెత్తటి ఇడ్లీ మీద నెయ్యి వేసి ఇలాంటి టేస్టీ chutney ఒకటి చేసుకుని తింటే ఎంత బాగుంటుందో నేను మాటల్లో చెప్పలేను.
సాయంకాలం ఏం టిఫిన్ చేయాలని ఇబ్బంది లేకుండా ఈ కాంబో ట్రై చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.